నా పేరు రమేష్. నేను రాయి కొడుతున్నానా?
ఆ!
నీ చేయి ఇరిగినప్పటి నుంచి నేను రాయి కొడతలేను.
ఆ! ఓకే. ఇప్పుడు మీ గవర్నమెంట్ నుంచి ఏమన్నా మీకు సహాయం అందుతుందా?
ఏం అంతలేదన్న. ఈ కౌలుదడి మనం మేము గుడిసెలు లేవా, మనం రైట్ సైడ్ మసం గుడి కాడ గుడిసెలు లేవా, ఆ గుడిసెలు కూల్చేసి ఇప్పటికే ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఆ!
వేరే ప అపార్ట్మెంట్ ఇస్తామని చెప్పినారు, ఇంతవరకు అపార్ట్మెంట్ ఇవ్వలేదు, ఏమీ లేదు. మొత్తం అట్లే చేస్తున్నాం. పద్దెనిమిది వేల రూపాయలు పెట్టి గుడిసె కట్టినాను నేనైతే.
ఇప్పుడు నీకు చెయ్యిరిగింది కదా! ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ కింద నువ్వు పెట్టుకోవచ్చు పెన్షన్. నీకు నెలకు మంచిగానే ఇప్పుడు ఎనిమిది ఆరు వేల పైనే వస్తది అమౌంటు. నువ్వు అప్లై చేసుకోలేదా?
అప్లై చేసుకోలేదన్న ఇంకా.
మనం అప్లై
ఏమంటే అప్లై పోతున్నా, ఒకసారి పోయినా పోతే ఏమంటాం, మంచి గుండ్రా లేకుండా నీకెందుకు చేయి లేపు అన్నాడు.
హ్మ్.
ఇట్లా చేయి లేపినా చేయి బాగానే లేస్తుంది కదా, అవి లేస్తుంది కదా, మళ్ళీ నీకెందుకు మరి అని ఇట్లా చెప్తున్నారు.
ఆ! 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 హ్మ్. ఇప్పుడు అన్న మీకు పెన్షన్ రావు, ఇప్పుడు మీకు హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వస్తలే అంటారు. ఇప్పుడు congress అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. సో congress ప్రభుత్వ పరిపాలన నీకు ఎలా అనిపించింది?
అన్న నాకు తెలిసినైతే congress అయితే వేస్ట్ అన్న నాకు తెలిసినట్టయితే. నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి కానీ అసలు కేసీఆర్ ఉన్నప్పుడన్నా కేసీఆర్ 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 ఉన్నప్పుడన్నా కొంచెం అట్ట ఇటన్నా పర్వాలేదు కానీ పింఛను కానీ ఏమిటికైనా కానీ ఎప్పుడు రేవంత్ రెడ్డిని గెలిపించారు అప్పటి నుంచి పోయింది దేశం మొత్తం.
ఏ కిందికి పెట్టా బాబు నువ్వు కింద పెట్టు ఇంకా. ఆ, అట్లా పెట్టు, ముఖం పెట్టు.
నేను రియల్ చెప్తున్నా, వాడు అసలు పనికిరాడు, వాడు వాడు వేస్ట్. నేను ఇప్పుడు చెప్తున్నా, ఎవడైనా సరే వాడు. నేను సామాన్య బతుకున్నాను, అంతకుముందు నాకు సామాన్య బతుకు కూడా నాకు లేకుండా ఉండే. వీని గురించి నా సామాన్య బతుకు వచ్చింది లాస్ట్కి.
అంటే ఇప్పుడు మీరు మీ ఇంట్లో మీ అమ్మగారు కానీ మీ నాన్నగారు మీ భార్య ఏం చేస్తుంటారు?
నా భార్య క్యాంటీన్ పని చేస్తుంది, మా అమ్మ పాపం ముసలిది అయిపోయింది.
ఆ, ఆ.
పింఛను మన నెల ఇవ్వలేదంట,
మీ అమ్మగారికి ఎంత వస్తుంది పింఛను?
మూడు వేల రూపాయలు వస్తుంది మా అమ్మకి పింఛను. ఆ మూడు వేల రూపాయలు కూడా ఇవ్వలేదంట పైసలు మొత్తానికి.
ఆ, ఆ. అయితే ఇప్పుడు మీకు ఇల్లు లేదు కదా, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, దానికి అప్లై చేసుకున్నారా మీరు?
అప్లై చేసినా మొత్తం మొత్తం ఇట్లా మనము ఈ ఇప్పుడు ఉంది కదా మన గచ్చిబౌలి ఇది అక్కడ ఉంది కదా, అది మొత్తం తిరిగేసినాం, మొత్తం అంతా రాపిచేసినాం మొత్తం.
ఆ.
ఆయన పేరు సాయి రెడ్డో ఏమో, ఆయన పేరేమో పేరు ఉంది, ఆయనతో మొత్తం రాపిచేసినాం.
ఉమ్.
మొత్తానికి మీకు జనతా ఇంట్లు ఇప్పిస్తాము లేకపోతే జాగా ఇప్పిస్తామని చెప్పారు. ఇంతవరకు జాగా లేదు, ఏమి లేదన్న మొత్తానికి. ఇగో రోడ్ల పైన బతుకుతున్నాం లాస్ట్కి, ఇంకేం లేదు.
మరి ప్రభుత్వం బాగాలే అంటున్నావు, గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉంది, అది ఎలా అనిపించింది నీకు?
ఆ ప్రభుత్వం బాగుంది, ఆ ప్రభుత్వం బాగుంది.
ఆ.
ఒకసారి క మనకి కరోనా టైం వచ్చింది కదా, మన ఇంటింటికి కాల్చింటే బియ్యం నుంచి పట్టి కూరగాయల నుంచి పట్టి ప్రతి ఒక్కటి పంచిపోయింది. మళ్ళీ ఆడవాళ్ళకి ఆడపాపకు పెండ్లి అయితే లక్ష పదహారు వేల రూపాయలు పైసలు ఇచ్చిండు, మళ్ళా రైతులకి పైసలు ఇచ్చిండు, ప్రతి ఒక్క దానికి మనకి సాయం చేసిండు. కానీ ఈయన మాత్రం ఈ ఈ లేదు.
ఉమ్.
ఇదే బతికే.
కేసీఆర్ గారి పరిపాలన బాగా నచ్చిందా?
మాకు బాగా నచ్చింది కేసీఆర్దే, నాకు నచ్చింది, వేరేది నాకు నచ్చలేదు.
ఓకే. ఆయన హయాంలో మీకు పెన్షన్లు కరెక్ట్‌గా వచ్చాయా?
పట్టు కరెక్ట్గా వచ్చాయి, అన్నిటికీ బాగా చూసిండు.
హ్మ్.
వేరేది మాత్రం వేస్ట్ నాకు తెలిసినట్టయితే. ఇది వచ్చినప్పటి నుంచి అసలు వేస్టే బతుకు. ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టిండు, మగవానికి ప్రతి ఒక్క దానికి రేటే పెడుతున్నాడు, యాదానికైనా రేటే పెడుతున్నాడు, ప్రతి ఒక్క దానికి రేటే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆడదానికి మాత్రం ఫ్రీ బస్ పెట్టిండు, కానీ ఆడదానికి ఫ్రీ బస్ పెట్టినా కూడా మగవానికి ఏముందని చెప్పాను.
హ్మ్.
అట్లనా
హుహు. ఓకే.
ఎంతమంది ఆటో వాళ్ళు ఇబ్బంది పడతలేరు, ఎంతమంది ఇప్పుడు ఉండు, నేను ఆటో తీసుకుంటా ఒకటి, నేను ఆటో తీసుకుంటా, ఏమో ప్యాసింజర్ ఎక్కుతారని మనం ఒక పది రూపాయలు సంపర్సన తీసుకుంటాను.
హ్మ్.
ప్రతి ఒక్క దానికి బస్సు ఫ్రీ చేస్తే ఆడవాళ్ళంతా బస్సు ఎక్కిపోతే మగవాడు మాత్రం బస్సు ఈ ఆటో ఎక్కితే వానికి ఏం మిగులుతుంది? వాడు సంసారం ఏం చేస్తాడు, వాడేం చేస్తాడు అన్న?
అంటే ఈ బస్ ఫ్రీ పెట్టడం వల్ల ఆటో వాళ్ళకి మొత్తము గిరాకీ దెబ్బతిందంటారు.
మొత్తం మొత్తం అసలు నాశనం అయిపోయారు పొద్దానికి.
మొత్తం. ఆ!
నేను ఆటో అమ్ముకున్నానన్నా, నేను
అది ఆ బస్సు ఉచితం పెట్టడం వల్ల
బస్సులో ఆటో అమ్ముకున్నా లాస్ట్కి.
అచ్చా! ఆటో వాళ్ళకు దినసరి అమౌంట్ అనేది ఏమి రావడం లేదు.
ఆడ మనం లైన్ నిలబెడితే వానికి ముప్పై రూపాయలు వేయాలి,
ఆ!
లైన్ నిలబెడితే ముప్పై రూపాయలు లైన్కి వేయాలి వానికి. లైన్కి ఇచ్చినాక నైట్ అది నడపాలి. మనకేమొస్తుంది ఆడ? దానికి దానికి డీజిల్ ఏం పోస్తాము మనం, ఇంట్లో ఏం సంసారం చూస్తాము, ఏం చూస్తామన్నా?
మరిప్పుడు congress ప్రభుత్వం మీకు బాలేదంటుర్రు. ఇప్పుడు అదొచ్చి సంవత్సరం అయితుంది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఇంకా ప్రభుత్వంలో ఉంటది. మరి ఈ నాలుగు సంవత్సరాలు ఎట్లా అంటారు మరి?
నాలుగు సంవత్సరాలు అంటే నేను పక్క అయితే నేను చెప్తున్నాను చూడు, పక్క అయితే నువ్వు ఒకసారి ఏమన్నాడు, మీ అది పైసలు మనకి అప్పుడు ఇంతకుముందు మనకి ఇది ఇచ్చిండు కదన్న, దాన్ని ఏమంటారు అబ్బా, రైతు భరోసా ఇచ్చిండు కదా, లక్ష రూపాయలు రెండు లక్షలు ఇచ్చిండు కదా మొత్తానికి, అది మాఫీ చేస్తాను చెప్పిండు కదా, మునుమాఫీ చేస్తాం.
రైతు భరోసా అంటారా? ఆ! అవునవును. ఆ! రుణమాఫీ.
ఏం మాఫీ చేసిండన్నా?
రుణమాఫీ మీకు మీ మీకు ఎక్కువ కాలేదా ఎవరికి?
మరి ఎవరికైంది ఇవి? ఎవరికైంది మరి?
ఆ! రుణమాఫీ ఎవరికి కాలేదు.
ఎవరికైంది? సగం మందికి అయితే సగం మంది కాలేదు మరి మొత్తానికి.
ఇప్పుడు రైతు భరోసా సంవత్సరానికి పదిహేను వేలు పడుతున్నాయి కదా!
ఒక్క రూపాయి ఒక్క రూపాయి చూపిస్తా అడుగు రైతు బజార్కి, ఈ రైతు దీని మీద భరోసా గిన్నె పడింటికి మాట్లాడు.
పడుతున్నాయా? భరోసా.
ఒక్క రూపాయి ఇంత ఒక్క రూపాయి పడలేదు ఇంతవరకు ఎవరు తగ్గని.
ఆ! ఆ!
నేను రియల్ మాట్లాడతా, ఎవరైనా సరే, వాడికి వాడు కేసీఆర్ అయినా సరే, వాడు ఎవడైనా సరే, నేను రియల్గా మాట్లాడతాను.
ఓకే. పెన్షన్‌లు కూడా నాలుగు వేలు ఎవరికొస్తలేవు.
నేను రియల్ మా ఎవరికి వస్తలేవు నా. మా అమ్మ ఇంతవరకు, మా అమ్మ ఇప్పటికి మొండి మోపి, మా అమ్మ నాన్న చచ్చిపోయిండు, మా అన్న కుంటోడు, సరిగ్గా పింఛను ఇస్తలేరంట, సరిగ్గా లేదంట, పింఛను తాకపోతే వాపసు పంపిస్తారంట. ఏం చెప్పాలి మరి?
ఆహా!